Vemulawada పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమక్షంలో బీఆర్ఎస్ నాయకుడు, పట్టణ ముస్లిం కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ అక్రమ్ సుమారు 200 మంది సభ్యులతో కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పార్టీ కండువా వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బీజేపీకి వ్యతిరేకంగా లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటానికి మద్దతిస్తూ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చే విధంగా కృషి ప్రతి ఒక్కరూ చేయాలని కోరారు. మన దేశం సెక్యులర్ దేశమని, హిందూ ముస్లింలు సోదరభావంతో ఉండాలని, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముస్లింలకు 4% రిజర్వేషన్ కల్పించారని గుర్తు చేశారు. Vemulawada పట్టణంలో అసంపూర్తిగా ఉన్న సాదిఖానా నిర్మాణం పూర్తి చేస్తానని, కబ్రస్థాన్ సమస్య పరిష్కరిస్తామని, మైనార్టీల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వారి పార్టీలో చేరుకోవాలని కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ చప్పట్లు చప్పట్లు జిందాబాద్. ఆర్సీఐ గారి నాయకత్వం రావాలి. అట్లా సలీం గారు, సలీం బాషా భాయ్, బాలాభాయ్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా, నజీర్ భాయ్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వారు నజీర్ భాయ్, హైమద్ గారు కూడా వేదిక మీదకి.
ఈ రోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజా శ్రేయస్సు కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభివృద్ధి కోసం పార్టీని గుర్తించి తిరిగి మన సహచరులతో, మనందరితో, మన ప్రజలతోని కాంగ్రెస్ పార్టీ రావడాన్ని నేను స్వాగతిస్తున్న మాట సందర్భంగా చెప్తూ, ఇప్పటి వరకు ఈ ముస్లిం సమాజం నుండి నాకు మద్దతు ఇచ్చినటువంటి ఈరోజు ముస్లిం మైనార్టీ పట్టణాధ్యక్షుడు సాబిక్ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను మీ అందరికీ. ఇప్పటికీ ప్రోగ్రాం చెప్పిన మీ గౌరవాన్ని ఇంచు మంత్రం కూడా తక్కువ చూసే బాధ్యత నేను తీసుకుంటా. పాత కొత్త కలయికతో మనం ముందుకు పోదాం. నేను అనేక సందర్భాలు చెప్పిన ఇంకా అనేక మంది vemulawada పట్టణం గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీకి రావాలి, కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలి. రాబో పంచాయతీ ఎన్నికల్లో ఎంపీటీసీ, సర్పంచ్, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అత్యధిక గెలిచే విధంగా మనం అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోదామన్నమాట. ఈ సందర్భంగా నేను పిలుపునిస్తూ, ఎక్కడెక్కడైతే పాత కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరిగి ఆల్రెడీ ఇప్పటికి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పిలిపించింది రమ్మని రేవంత్ రెడ్డి గారు పిలిపించిండు, ఇక్కడ నేను కూడా పిలిపిస్తున్నా. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి తిరిగి రావాల్సిందిగా, తిరిగి కాంగ్రెస్ పార్టీకి రావాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఒక మాట అన్నారు మా వెంకటేశ్వర గారు, మా టౌన్ అధ్యక్షుడు శ్రీనివాస్ కూడా, ఎవరైతే పేదలలో ఇందిరా ఇల్లు ఇవ్వాలని బాగా vemulawadaలో నిరుపేదలంటే నాకు బాగా దరఖాస్తు ఇచ్చినప్పుడు గుర్తు కాబట్టి తప్పనిసరిగా vemulawada పట్టణంలో సుభాష్ నగర్తో పాటు vemulawada పట్టణంలో ఎవరికైతే ఇల్లు లేదో వారందరికీ ఇందిరా ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. ఈరోజు 5 లక్షల రూపాయలు చొప్పున ఇప్పించే ఏర్పాటు చేస్తాం. నియోజకవర్గానికి 3,000 ఇల్లు ఇస్తున్నారు. vemulawada పట్టణంలో 1000 ఇల్లు అయినా ఇచ్చి ఈరోజు నియోజకవర్గంలో కూడా ఏ ఏ గ్రామాల్లో ఇల్లు లేని ఇప్పటికే ఆయా గ్రామ అధ్యక్షులకు నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏ ఏ గ్రామాలలో ఎవరికైతే ఇల్లు లేదో వారి లిస్టు తయారు చేయమని చెప్పినా బహుశా ఈ నెలాఖరుకో బహుశా గాంధీ జయంతి సందర్భంగా కొత్తగా రేషన్ బియ్యం ఇచ్చే ప్రకటన ప్రారంభించడంలో అవకాశం వస్తుంది. వాళ్ళందరూ కూడా మనం ఇచ్చేటువంటి ఏర్పాటు చేద్దామని సందర్భంగా చెప్తా ఉన్నాం. 10 సంవత్సరాల రేషన్ కార్డు ఇవ్వలేనటువంటిది గత ప్రభుత్వం అయితే ఈరోజు మనం హెల్త్ కార్డులు, అందులోనే రేషన్, అందులోనే హెల్త్, అందులోనే అన్ని రకాలు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. మన ఇంట్లో అమ్మాయి ఉంటే పెళ్ళై ఇతర ఇంటి కోడలకు వెళ్తే ఇందులో డిలీట్ అయ్యి అందులో పేరు చేయాలంటే ఇంతకుముందు గగనం. ఇప్పుడు అలా కాకుండా కంప్యూటరీకరణలో అమ్మాయి పెళ్ళై ఈ ఇంటి నుంచి మరో ఇంటికి వెళ్ళాలంటే కంప్యూటర్ చేయించుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించే విధంగా ఈరోజు చక్కటి మార్పులతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డులకు సంబంధించి హెల్త్ కార్డు ప్రకటన కూడా తీసుకుని వస్తున్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ.